ఈ రోజు నుంచి స్త్రీ పర్వం మొదలు పెడదాం. స్త్రీ పర్వంలో భాగంగా ఈ రోజు మొదటి ఆశ్వాసంలో ధృతరాష్ట్రుడి యొక్క దుఃఖం గురించి చెప్పుకుందాము. అసలు మామూలు బాధ కదా, వంద మంది కొడుకులు చనిపోతే ఎలా ఉంటుంది ఆ తండ్రి మనసు. అతనికి సంజయుడు ఏం చెప్తాడో, ముఖ్యంగా విదురుడు ఆ మా మానవ పుట్టుక గురించి కానీ, అసలు మనిషి ఏ రకంగా ఉంటాడు, ఏ రకమైనటువంటి అంటే సంసారం అనేది ఎలాంటి దండకారణ్యము, ఏ రకంగా దాని నుంచి బయటపడాలి, సుఖం ఏంటి, దుఃఖం ఏంటి, దానిలో ఏ రకంగా బాధపడాలి, ఈ రోజుకు కూడా విదురుడు చెప్పినటువంటి మాటలు మనకు అన్ని రకాలుగా ఉపయోగపడతాయి. అంటే మనకు బాగా దుఃఖంగా ఉన్నప్పుడు విదురుడు చెప్పినటువంటి మాటలు వింటే మనలో అసలు ఒక చైతన్యం అనేది వచ్చేస్తుంది. అసలు మనిషి పుట్టుకకు సంబంధించి చాలా క్లియర్గా చెప్తాడు. ఇంకా ఆ తర్వాత వ్యాస మహర్షి వచ్చి అసలు Mahabharata యుద్ధం జరగడానికి అసలు కారణం, ధృతరాష్ట్రుడు పుట్టడానికి అసలు కారణం, ధృతరాష్ట్రుడు ఎందుకోసం భూమి మీద జన్మ తీసుకున్నాడు, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా చెప్తాడు. సో ఈ రోజు ఎపిసోడ్లో మనం అదంతా కూడా చెప్తాము, చదువుతూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను. ముఖ్యంగా ధృతరాష్ట్రుడు ఎప్పుడైతే వంద మంది కొడుకులు చనిపోయిన తర్వాత సంజయుడు వచ్చి అదు అడుగు ధృతరాష్ట్రుడితో అంటాడు, ఇక అయిందేదో అయిపోయింది, నీ వాళ్ళందరూ ఎవరు మిగలలేదు, మరి వాళ్ళందరికీ అగ్ని సంస్కారాలు చేయాలి, తిలోదకాలు ఎవరెవరికి ఇయ్యాలో వాళ్ళందరికీ నువ్వు తిలోదకాలు వదలాలి, ఇక ఉన్నవాడివి నువ్వే కదా కౌరవుల పక్షాన, పద వెళ్ళి ఒకసారి మనం యుద్ధభూమికి వెళ్దాం అంటాడు. అసలు ఆ మాట విన్న తర్వాత వంద మంది కొడుకులు శత్రువుల చేత తెగిపోవడంతో కొమ్మలు నరికేసిన మోడులా అయిపోయాడు ధృతరాష్ట్రుడు. దుఃఖంతో హృదయం కుతకుతలాడిపోయింది. మాటా మంతి లేకుండా అలాగే కింద కూర్చుండిపోయాడు. అందరిలాగే నువ్వు దుఃఖపడితే దారేంటి అంటూ ఓదార్చాడు సంజయుడు. ఎవరిని చూసి ఏడుస్తావయ్యా నువ్వు, దుఃఖానికి అసలు అంతుందా నీకు, ఊరుకో. పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం అంతమైపోయింది. తాతలు, తండ్రులు, అన్నదమ్ములు, కుమారులు, మనవళ్ళు, స్నేహితులు, బంధువులు, సహాయకులు ఇలా అందరూ చనిపోయారు. సో నువ్వు ఎవరి కోసం ఏడుస్తావు, ఏమని ఏడుస్తావు, ఇది దుఃఖపడాల్సినటువంటి సమయం కాదు, పద మనం యుద్ధ భూమికి వెళ్దామని చెప్పేసి సంజయుడు అంటుంటాడు. అసలు కొడుకులు చనిపోయారు అనేటువంటి మాట సంజయుడు నోటి వెంట విన్న వీళ్ళ వినగానే మూర్ఛ వెళ్ళి కింద పడిపోతుంటాడు. అసలు సంజయుడు అతి కష్టం మీద ధృతరాష్ట్రుడు మొహం మీద నీళ్లు చల్లి అలా లేపి కూర్చుండబెట్టి, ఎందుకు ఇంతగా ఇంతగా ఏడుస్తున్నావు, ఇప్పుడు నువ్వు ఏడవడం వల్ల వచ్చేదేమైనా ఉందా, ఇది మొదటి నుంచి చెప్తుందే కదా, అందరూ నీకు మొదటి నుంచి ఇటు విదురుడు చెప్పాడు, అటు భీష్ముడు చెప్పాడు, ద్రోణుడు చెప్పాడు, వద్దు వద్దు అని చెప్పాడు, కృష్ణుడు వచ్చి సంధికొచ్చి మరీ చెప్పాడు, ఆ రోజు ఎవరి మాట అన్న విన్నవా నువ్వు, వినకపోవడం వల్ల ఇంతవరకు వచ్చింది, ఇలా జరుగుతుందని కూడా నీకు శ్రీకృష్ణుడు చెప్పాడు కదయ్యా, అప్పుడు కూడా నువ్వు వినలేదు, జరుగుతుందని తెలిసి తెలిసి జరిగిన తర్వాత ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నావు, అయిందేదో అయిపోయింది, ఇంకా నువ్వు ఏడవడం ఏడవడం వల్ల జరిగేది ఏమీ లేదు, పద మనం యుద్ధభూమికి వెళ్దామని చెప్పి సంజయుడు అంటాడు. అప్పుడు ధృతరాష్ట్రుడికి ఇలా అంటాడు, సంధి కోసం కృష్ణుడు వచ్చి ఎన్నో విధాలుగా చెప్పాడు, భీష్ముడు ద్రోణుడు